Welcome to non stop breaking news. ఇప్పుడైనా తాజా వార్త, eighth pay కమిషన్ అమలు, భారీగా జీతాలు, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఎనిమిది ఆరు శాతం పెంపు, సీనియర్ సిటిజన్లకు భారీగా పెన్షన్లు పెంపు. వీటికి సంబంధించిన వివరాలు మీకు వీడియోలో కూలంకషంగా అందించడం అయితే జరుగుతుంది. ఇప్పుడే అప్డేట్ అనేది రావడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం, ఉద్యోగులకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే అందించడం అయితే జరుగుతుంది. వివరాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ ఇప్పుడే లైక్ కొట్టండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వీడియోని షేర్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. అందరూ కూడా వీడియోను షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇక్కడ వివరాలు చూసుకున్నట్లయితే డిసెంబర్ ముప్పై ఒకటి తారీఖు వరకు ఏడవ వేతన కమిషన్ అనేది పూర్తయింది. ఎయిత్ పే కమిషన్ అనేది జనవరి ఒకటి అంటే నిన్నటి రోజున అమలుకి రావడం జరిగింది. అమలుకి వచ్చిన వెంబడే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకైతే భారీ సంఖ్యలో జీతాలు పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఎనిమిది ఆరుగా ఉండడంతో వారి యొక్క జీతాలు అనేటివి భారీ సంఖ్యలో పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సగటు జీతం పద్దెనిమిది వేల రూపాయలు అనుకుంటే ఈ రెండు పాయింట్ ఎనిమిది ఆరుగా ఉన్న ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెరగడం వలన దాదాపు సగటు ప్రభుత్వ ఉద్యోగికి యాభై ఒక్క వెయ్యి పైగానే జీతాలు కూడా అందుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి సగటు ప్రభుత్వ ఉద్యోగులకు ఇది గొప్ప సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా సెవెంత్ పే కమిషన్ చూసుకున్నట్లయితే గతంలో ఈ సెవెంత్ పే కమిషన్ మనం చూసుకున్నట్లయితే దాదాపు పద్దెనిమిది వేల రూపాయల వరకే హైయెస్ట్గా ఉండేది జీతం. కానీ ఇప్పుడు ఎయిత్ పే కమిషన్ అమలులోకి రావడం వెంబడే వారికి జీతాలు అనేవి భారీ సంఖ్యలో పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఈ విధంగా పెరగడం వలన చాలా వరకు వారి యొక్క జీతాలు యాభై ఒక్క వెయ్యి పైనే పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటితో పాటుగా సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో ఆ సీనియర్ సిటిజన్స్ సంబంధించి కూడా నేషనల్ పెన్షన్ స్కీమ్స్ కింద వారికి పదివేల రూపాయలు అనేటివి పెన్షన్ పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నట్లు ప్రాథమిక సమాచారం. సీనియర్ సిటిజన్కి సంబంధించి కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఎన్పిఎస్ స్కీమ్ కింద ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి అందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు, కేంద్ర ప్రభుత్వం అయితే ఉద్యోగులకు, అదేవిధంగా సీనియర్ సిటిజన్లకు ఏ విధంగానైతే పెన్షన్లను భారీ సంఖ్యలో పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని సమాచారం. కనీస పెన్షన్ కూడా దాదాపు ఏడు వేల ఐదు వందల రూపాయలుగా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇంకా తాజా సమాచారం కోసం మన ఛానల్ ఇప్పుడు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయండి.